జగన్ ఐదేళ్లు ప్రచారయావతో కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారే తప్ప ప్రజలకు పనికొచ్చే పనులు చేయలేదని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. సత్యసాయి జిల్లా తాడిమర్రిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పంటలకు డ్రోన్ ద్వారా మందుల పిచికారీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వైకాపా ప్రభుత్వం అప్పులు చేసి వెళ్లినా చిత్తశుద్ధితో హామీలు అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వమని సత్యకుమార్ చెప్పారు.
జగనన్న అని పేరు పెట్టుకుని గతంలో మాయదారి మాటలు చెప్పి మోసం చెప్పి ఎప్పుడన్నా ప్రజల మధ్యలోకి రాకుండా పరదాల మాటన బ్యారికేడ్ల చాటుకుంటా తిరుగుతున్న ముఖ్యమంత్రి ఉంటే ఇవాళ ముఖ్యమంత్రి ప్రజల మధ్యనే వెళ్తూ ప్రజల మధ్యనే ఉంటూ ఉప ముఖ్యమంత్రి కూడా ఆయన అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి, ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు? ఆ పెద్ద మంది పెన్షన్ లేదు, ఏదో కారణం వల్ల ఆమె ఫలానా వాళ్ళ కుటుంబ సభ్యులు ఫలానా పార్టీ అనో లేదా ఇంకో కారణం వల్ల ఆమెకు పెన్షన్ రాకుండా ఆపారు. ఈ రాబోయే రోజుల్లో అటువంటి ఉండవు. ఈ దొంగ పెన్షన్లు ఏమున్నాయో వాటిని అన్నింటినీ తొలగించి నిజంగా అర్హత కలిగిన వాళ్ళకందరికీ ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇప్పిస్తారు. అధికారులు, మీరు చెప్పే అధికారులు అందరూ కూడా దారిలోకి వస్తారు. ఇప్పుడే వచ్చింది వంద రోజుల్లో ఒకేసారి మార్పు ఒకే రాదు, వస్తా ఉంది వస్తా ఉంది. అందుకే చెప్పింది కొంచెం సమయం పడతా ఉంది. ఆ వాసనలు ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పంపిస్తాం. మంచి ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో ప్రజలకు మంచి చేసే అధికారులు మాత్రం పెడతాం.